ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల రాష్ట్రంలోని ఉచిత ఇసుక ఇస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన నాలుగు నెలలైనా నేటికి ఉచిత ఇసుక ఎక్కడుందో చెప్పాలని టీడీపీ కూటమి ప్రభుత్వానికి సిపిఎం ప్రశ్నించింది ఇసుకను అందుబాటులోకి తేవాలని ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలని భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేయాలని సిపిఎం పార్టీ కమిటీ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ద్వారకా తిరుమల మండలంలో ర్యాలీ అనంతరం ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా జరిగింది ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ ఆన్లైన్ విధానంలో ఇసుక అందరికీ అందుబాటులోకి తెచ్చామని చెప్పి ఇరవై రోజులు దాటిందని అర్ధరాత్రి ఒక గంట మాత్రమే ఆన్లైన్ ఓపెన్ అవుతుందని దాంతో బ్లాక్ మార్కెట్ దండాగాళ్లకే వితరణ అందుబాటులోకి వచ్చిందని వారు ఆ కొద్దిసేపు ఆన్లైన్లో బుక్ చేసుకుని అదనపు రేట్లకు అమ్ముతూ సామాన్యులకు ఇసుకను దూరం చేశారని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం సహకారంతోనే ఇలాంటి పని జరుగుతుందన్నారు చిత్తశుద్ధి లేకుండా ఏ పని చేసినా ఇలాగే ఉంటుందన్నారు గత ప్రభుత్వంలో ఇసుక రేటు కంటే ఇప్పుడే అదనంగా పెరిగిందన్నారు ఎక్కడ సామాన్యులకు ఇసుక అందుబాటులోకి రాలేదన్నారు దాంతో భవనం దీంతో భవన నిర్మాణ యజమానులు చిన్నవాళ్లు చితికి పోతున్నారని కార్మికులకు పనులు లేవని వ్యాపారులకు వ్యాపారం లేక దిగాలుగా ఉన్నారని వాపోయారు भवन निर्माण कार्मिक उपाधे जाने भवन निर्माण कार्मिक उपाधे जाने भवन निर्माण कार्मिक उपाधे जाने का वागान आने भवन निर्माण कार्मिकाने उचुत इसका हामे नो भूगोले उचुत का हामे नो भूगोले उचुत इसका हामेनो। नो भूगोले इसका अक्रम रामायण ఆర్ లింగరాజు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఈరోజు ద్వారకా తిరుమల మండలంలో భవన నిర్మాణ కార్మికులు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఉచిత ఇసుక ఇస్తానని చెప్పేసి కొండంత నమ్మారు ఈ ప్రభుత్వాన్ని అందరూ కూడా ఓట్లేసి గెలిపించారు కానీ నాలుగు నెలలు అవుతున్నా కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పటివరకు ఉచిత ఇసుక అనేది అందుబాటులోకి రాలేదు గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఇసుక ఇబ్బందులు పడ్డారో ఈరోజు కూడా భవన నిర్మాణ కార్మికులు కానీ ఇళ్ళు కట్టుకునే చిన్న చిన్న వాళ్ళు కానీ అదే ఇబ్బందులు పడుతున్నారు ఈ ప్రభుత్వం ఇసుక విధానం తీసుకొచ్చింది ఆ ఇసుక విధానం సామాన్యులకు అందుబాటులోకి ఇప్పటికీ రాలేదనడానికి ఇది ఒక చక్కని ఉదాహరణ ఈరోజు సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలని మేము ఆందోళన చేస్తున్నాము అలాగే భవన్ నిర్మాణ కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము అలాగే గత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని సర్వనాశనం చేసింది దాన్ని మేము పునరుద్ధరణ చేస్తామని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు ఆ సంక్షేమ బోర్డుని ఆ నిధుల్ని వాళ్ళకే ఖర్చు పెట్టినట్టే వాళ్ళకి అనేక సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయి గవర్నమెంట్ ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు ఈ సంక్షేమ బోర్డులో డబ్బుల్ని గత ప్రభుత్వం వాడుకుంది ఆ రకంగా ఈ ప్రభుత్వం అలా వాడుకోకుండా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ కార్యక్రమాలకు అమలు చేయాలని చెప్పేసి మేము సిపిఎంకి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇరవై నాలుగు గంటల ఆన్లైన్కి చేసుకోవడం కోసం ఈ ప్రభుత్వం అవకాశం కల్పించి అర్ధరాత్రి పూట ఒక గంట మాత్రమే దానికి అవకాశం కల్పిస్తుంది దాంతోటి బ్లాక్ మార్కెట్గాళ్ళు ఆ గంట సేపు ఆన్లైన్లో ఉండి మొత్తం కూడా ఇసుక అంతకు దోపిడీ చేసి అక్రమంగా దాన్ని అమ్ముకొని ఆర్జిస్తున్నారు సామాన్యులకి ఇక్కడ ఇసుక అనేది అందుబాటులో లేకుండా పోయింది అందుకని ఈ ప్రభుత్వానికి ఉచిత ఇసుక వాగ్దానం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తన యొక్క నిజాయితీని నిరూపించుకోవాలి లేకపోతే రాబోయే కాలంలో మరింత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మీకు తేడా ఉందని నిరూపించుకోవాలి మీకు తేడా లేకపోతే ఇదే తప్పుడు విధానాలు అవమర్చండి ఆయన పట్టిన గతి మీకు పట్టుద్ది అలా కాకూడదని మేము కోరుకుంటా ఉన్నాం ఆ రకంగా ఈ ప్రభుత్వం తక్షణమే ఇసుకుని అందుబాటులో తేవాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం